షోడశ సంస్కారాలు. గృహస్థు పాటించవలసిన సంస్కారాల గురించి మనకు మన ప్రాచీన మహర్షులు గృహ్య సూత్రాల రూపంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పి ఉన్నారు. సంస్కారం అంటేనే సంస్కరించున్నది అని అర్థం. ఈ సంస్కారాలు పాటించడం ద్వారా మనిషి సంస్కారవంతుడు అవుతున్నాడు. ఏ విధంగా అయితే మట్టిలో ఇతర ఖనిజ లవణాలతో కలిసిపోయి దాదాపుగా మట్టిలాగే దొరికే బంగారం సంస్కరించబడి అనుభవయోగ్యమైన సువర్ణంగా శిల్పాచార్యుని చేత ఆభరణాల రూపంలోకి మారుతుందో, అలాగే మనిషి కూడా సంస్కారాలు పాటించడం ద్వారా ఉన్నతమైన జీవన విధానాన్ని, పరిపక్వమైన మానసిక స్థితిని పొందుతున్నాడు. తద్వారా సమస్త జనాలు సుఖ సంతోషాలతో నివసించగలిగేలాగా క్రమశిక్షణతో కూడిన నడవడిక గల ఒక సర్వోన్నత ధార్మిక సమాజాన్ని నిర్మించగలిగాడు. సంస్కారాల సంఖ్య గురించి అభిప్రాయ భేదాలున్న లోకంలో ప్రాచుర్యం పొందినవి మాత్రం పదహారే. ఈ పదహారు రకాల సంస్కారాల గురించి, అవి అనుసరించాల్సిన సమయాల గురించి, వాటి విధానాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనిషికి సంస్కారాలు జరిగినట్లుగా మన కంటికి ఏమైనా మార్పులు కనిపిస్తాయా అంటే, కొన్ని సంస్కారాల తాలూకు మార్పులు కంటికి కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఎందుకంటే కొన్ని సంస్కారాలు శరీర సంబంధ వేషభూషలలో మార్పులు తీసుకొస్తే, కొన్ని సంస్కారాలు మానసిక పరిపక్వతని, ఉన్నతమైన ఆలోచన విధానాన్ని, సామాజిక శ్రేయస్సును కలిగిస్తాయి. శరీర సంబంధ మార్పులు కంటికి కనిపిస్తాయి, కానీ మానసికమైన మార్పులు మాత్రం వారి ప్రవర్తనలో, మాట్లాడే విధానంలో, ఎదుటివారిని గౌరవించే తీరులో, వారు తీసుకునే నిర్ణయాల్లో ప్రతిబింబిస్తాయి. ఏది ఏమైనా వస్త్రేణ వపుషా వాచ విద్యా వినయేన చ వకారై పంచభిర్యుక్త నరోభవతి పూజిత అను ఆర్యోక్తిని అనుసరించి ఒక వ్యక్తి గౌరవించబడాలంటే పంచవకారాలైన వస్త్రము, వేషభాషలు, విద్యా వినయాలను పాటించాలి. వాటిని నేర్పించేది కూడా ఈ సంస్కారాలే. గర్భాధానం మొదలుగా గల పదిహేను సంస్కారాలు మనిషి జీవించి ఉండగా జరిపించేవి కాగా, పదహారవ సంస్కారమైన అంత్యేష్టి మాత్రం మనిషి మరణించిన తర్వాత జరిపించేది. ఇది మానవ శరీరాన్ని అగ్ని మొదలైన పంచభూతాలకు హవిస్సుగా అర్పించే పరమ పవిత్రమైన సంస్కారంగా శాస్త్రాలు పేర్కొన్నాయి. దాదాపుగా ప్రతి సంస్కారము అగ్నిని ఆధారంగా చేసుకునే జరపాలని సమస్త గృహ్యశాస్త్రాలు చెప్తున్నాయి. సంస్కారాల వలన సంస్కరించబడి దయ, ఓర్పు మొదలైన ఆత్మగుణాలు కలిగిన వారు పరమపదాన్ని పొందుతారని స్మృతులు చెప్తున్నాయి. సంస్కారాల వరుస క్రమంలో అభిప్రాయ భేదాలున్నా దాదాపుగా అందరూ అంగీకరించిన వరుస క్రమాన్ని అనుసరించే వాటిని వివరించడం జరుగుతుంది.